హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి అవైలబుల్ ఉన్న కట్ పీసెస్ అవి కూడా మంచి ఆఫర్లో అయితే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? ఇవి వచ్చేసి కొన్ని 4 to 5 metres ఉన్నాయి, కొన్ని 3 మీటర్స్ ఉన్నాయండి, ఓకేనా? ఇది వచ్చేసి కాటన్ మిక్స్, ఇది 4 to 5 metres, but కానీ నేను వచ్చేసి దీన్ని 100 రూపీస్లోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 4 to 5 metres. ఇవన్నీ ఇప్పుడు నేను ఆఫర్లో పెట్టేవి ఏది నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఏదైనా పెద్ద మిస్టేక్ కానీ అంటే డ్యామేజ్ కానీ హోల్ కానీ చినిగితే కానీ ఖచ్చితంగా తీసుకుంటాను, ఓకేనా? ఇంకా వేరే దేనికైనా నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఫాస్ట్గా చూపిస్తాను ఆఫర్ కట్ పీసెస్, కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఇవన్నీ 150 140 అండి. నేనైతే మంచి ఆఫర్లో పెడుతున్నాను. నెక్స్ట్ ఇదిగోండి, ఏదైనా చిన్న ఇలా మిస్ప్రింట్, ఇదిగోండి ఇలా మిస్ప్రింట్ కానీ చిన్నగా ఏదైనా థ్రెడ్ పోయినా కానీ నేను రిటర్న్ డ్యామేజ్ తీసుకుని మోస్ట్లీ ఉండవు, అయినా చెప్తున్నాను. ఎందుకంటే ఇదిగోండి, ఇది కూడా నేను మీకు 100 రూపీస్లో పెడుతున్నాను. 4 to 5 metres dola fabric అండి. 4 to 5 metres dola fabric, మంచి ఆఫర్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇదిగోండి మంచి డోలా ఫ్యాబ్రిక్. ఇవన్నీ 150 160 రూపీస్ అండి. ఇది కూడా 120 రూపీస్, ఇది కూడా 120 రూపీస్ అండి. మ్యాష్మెలో ఫ్యాబ్రిక్ ఇది కూడా 120, ఇది డోలా వచ్చేసి 120 అండి. కింద 2 వచ్చేసి 100 రూపీస్ అండి ఓన్లీ. ఇది డోలా సిల్క్ టైప్లో ఉంటుంది, ఓకేనా? ఇది కూడా 100 రూపీస్. 4 to 5 metres అండి ఇవన్నీ. ఇవన్నీ లాస్ట్ మంత్లో తెచ్చినవండి, అంటే ఫెస్టివల్ అయిపోయిన తర్వాత చివరి జనవరి లాస్ట్ వీక్లో తెచ్చినవి, మంత్ ఎండింగ్లో తెచ్చినవి. తెచ్చి కూడా ఒక 10 to 15 days అయితే అవుతుంది, ఓకేనా? ఇది కూడా 120 రూపీస్ అండి. నెక్స్ట్ ఇది కూడా 120 రూపీస్లో పెట్టాను, ఓకేనా? కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా marshmallow cloth, 4 to 5 metres only 120 అండి, ఓకేనా? ఎందుకంటే కొన్నే ఉన్నాయి కాబట్టి మంచి ఆఫర్లో పెడుతున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. అలానే గ్లాస్ బ్రాసో వచ్చేసి ఒక్క పీసే ఉందండి, 150లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. 4 to 5 metres అండి, 150 రూపీస్ ఓన్లీ. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 4 to 5 metres glass brasso, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. ఇవన్నీ జార్జెట్ ఫ్యాబ్రిక్స్ అండి. 4 to 5 metres georgette fabrics, ఓకేనా? 4 to 5 metres georgette fabrics అండి ఇవన్నీ. ఇవి కూడా నేను ఈరోజు మీకు మంచి ఆఫర్ ఇవ్వబోతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 140 రూపీస్ అండి.
ఓకేనా? ఓన్లీ 140, 140 కూడా కాదండి, 130కే పెడుతున్నాను. ఎందుకంటే రేపు మోస్ట్లీ అన్నీ డిస్పాచ్ చేసేస్తాను. ఒకవేళ ఏమన్నా బుక్ చేసుకుని హోల్డ్లో ఉన్న వాళ్ళు బుక్ చేసుకుంటారని చెప్పేసి నేను డిస్కౌంట్లో పెట్టేస్తాను. 4 to 5 meters 130 rupees అండి. ఓకేనా? జార్జెట్ ఫ్యాబ్రిక్ 4 to 5 meters మంచి ఆఫర్లో ఉన్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, కాస్ట్ టు కాస్ట్ అయితే పెట్టేసేసాను. పెట్టే మార్జిన్ 20-30 కూడా తీసేసానండి. ఓకేనా? ఇదిగోండి, చాలా బాగుంది, ప్యూర్ జార్జెట్ అండి. ఇదిగోండి, ఇవన్నీ వాషబుల్ కూడా ఉంటుంది. ఓకేనా? అలానే ఇది ఒక్క పీసు ప్యాకింగ్ చేయగా మొన్న కట్ పీసెస్ అన్ని ఇది ఒక్కటి పక్కన ఉంది. దీని మీద నేమ్ రాసి పెట్టాను, స్టిక్కర్ అయితే పోయింది. ఒకవేళ ఎవరైనా పేమెంట్ చేశారు దీనికంటే నేను పంపిస్తానండి. ఓకేనా? ఒకసారి ఎవరైనా పేమెంట్ చేశారు అంటే పంపించండి. ఈ పీస్ ఒక్కటి పక్కన ఉండిపోయింది, స్టిక్కర్ ఊడిపోయింది, సో పక్కన ఉంది. ఇప్పుడు నేను చూపించేవన్నీ 130లో పెట్టేశానండి. కొన్నే ఉన్నాయి, మోస్ట్లీ అన్నీ అయిపోయినాయి. సో అందుకే నేను మళ్ళీ రోజు లైవ్లో చూపించాలన్న టైం వేస్ట్ అవుతుందిలే అని చెప్పేసి ఆఫర్లో వీడియో అయితే తీసి పెడుతున్నాను. లైవ్ కూడా ఈరోజు లైవ్లో చూపిద్దామంటే క్లారిటీ లేదు, లైవ్ నెట్ కనెక్షన్ పోయింది. సో అందుకే వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఓకేనా? ఇవన్నీ 130 అండి, 4 to 5 meters 130, మంచి రీజనబుల్ ప్రైస్ అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది మొత్తం గోల్డ్ థ్రెడ్తో అయితే ఇలా వస్తుంది. జార్జెట్ ఉన్నాయి కొన్ని, ఇదిగోండి కొన్ని జార్జెట్ వచ్చింది, కొన్ని ఇలా డిజైన్తో అయితే వచ్చింది. 130 రూపీస్లో పెడుతున్నానండి. నేను పెట్టిన 20-25 రూపీస్ మార్జిన్ కూడా ఈరోజు తీసేసాను. ఎందుకంటే ఇవన్నీ కొన్ని కొన్ని మిగిలిన 2 పీసెస్ 3 పీసెస్ ఉన్నాయి కూడా ఇదే వీడియోలో చూపిస్తాను. సో అందుకనే కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? Any piece 4 to 5 meters georgette. ఇదిగోండి, ఇవి కూడా అసలు ఉండేవి కాదు, హోల్డ్లో పెట్టాను. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళే హోల్డ్లో పెట్టానండి. నో రెస్పాన్స్, ఎవ్వరు రెస్పాన్స్ ఇవ్వని వాళ్ళు అందరూ ఇలా మిగిలిపోతున్నాయి. ఓకేనా? ఇదిగోండి, only 130 rupees, 4 to 5 meters. Long frock stitch చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. బాందినీలో వచ్చేసి ఇది ఒక్కటే వచ్చిందండి. ఇదిగోండి, జార్జెట్ క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఓన్లీ 130లో పెట్టానండి. బుక్ చేసేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఈ స్టాక్ వచ్చేసి మనకి 3 డేసే అవుతుంది.
మంచి మెరూన్ కలర్. ఇవన్నీ జార్జెట్ అండి. నెక్స్ట్ ఈ వీడియోలోనే నెక్స్ట్ డోలా చూపిస్తాను. ఎవరు వీడియోని స్కిప్ చేయొద్దు. డోలా చూపిస్తాను, అలానే 2 మీటర్ జార్జెట్ కూడా చూపిస్తాను. ఓకేనా? ఇవన్నీ 130లో పెట్టాను. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తానండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకా అవైలబుల్ ఉన్న డోలా కట్ పీసెస్ అను 2 మీటర్స్ జార్జెట్ కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. ఈ వీడియోలో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా బాగుందండి. కాటన్లో కూడా అన్నీ సేల్ అయిపోయినాయి, 2 పీసెస్ మాత్రమే ఉంది. అవి డోలా పీసెస్ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. Thank you for watching అండి. నా కట్ పీసెస్ కలెక్షన్ నచ్చిన, క్వాలిటీ బాగున్నా కానీ లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ఓకేనా? వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఓకే, బాయ్ అండి. Thank you.